జై శ్రీమన్నారాయణ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం ారాయణం నమస్కృతరం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరే శ్రీ సూతమహానుభావుడు మహర్షులకు శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నారు అంటూ ఉన్నారు మహర్షులారా ధర్మరాజు మనస్సంతా అల్లకల్లోలంగా ఉంది భూమి మీద జరుగుతూ ఉండేటటువంటి మార్పులను చూస్తూ ధర్మరాజు భీమసేనుడితోని అన్నీ అపశకునాలే కనిపిస్తున్నాయి భీమా అంటూ తన బాధను తెలియచేస్తూ ఉంటే అదిగో అప్పుడే వచ్చాడు కపిధ్వజ అర్జునుడు వచ్చాడు ఇంతకు ముందు ఉండేటటువంటి ఆనందము అర్జునుడిలో లేదు అధోవదనం తలను నేలకు వ్రాల్చి వస్తూ ఉన్నాడు అర్జునుడు అబ్బిందూన్ సృజంతం కన్నీరు కారుస్తూ ఉన్నాడు అర్జునుడు ధర్మజుడి దగ్గరికి వచ్చి పాదయోహో నిపతితం అన్నకు పాదాభివందనము చేస్తూ ఉన్నాడు అర్జునుడు అలా పాదాభివందనము చేస్తూ ఉంటే నయన అబ్జయోహో కళ్ళ నుండి నీరు కారుతూనే ఉంది అర్జునుడికి ధర్మరాజు అర్జునుడి యొక్క పరిస్థితిని చూడగానే ఇంకా ధర్మరాజుకి మనస్సులో భయం బాగా పెరిగిపోయింది పల్లటిలిన ఉల్లముతో తల్లడపడు చున్నపిన్న తమ్ముని కనీ అలా బాధపడుతూ ఏడుస్తూ ఉండేటటువంటి అర్జునుడిని దగ్గరగా తీసుకున్నాడు ధర్మరాజు ఉద్విగ్నమైనటువంటి మనస్సుతో ధర్మరాజు ఆ రోజు నారద మహర్షి చెప్పినటువంటి మాటలన్నీ జ్ఞాపకం వస్తూ ఉన్నాయి ధర్మరాజుకు భయపడుతూ ఉన్నాడు బాధపడుతూ ఉన్నాడు చుట్టూ బంధువులంతా ఉన్నారు అప్పుడు అర్జునుడిని అడుగుతూ ఉన్నాడు ధర్మరాజు అర్జునాం మాతామహుడైనటువంటి సూరసేనుడు కుశలమా అక్కడ అర్జున మేనమామ వసుదేవుడు బాగున్నాడా అర్జున అందరూ కుశలంగా ఉన్నారా మేనమామల భార్యలు కోడన్లు అందరూ సుఖంగా ఉన్నారా అర్జున వసుదేవుని భార్యలు క్షేమంగా ఉన్నారా అర్జున ఉగ్రసేనుడు కుశలమేనా అర్జున బలరాముడు అక్రూరుడు జయంతుడు వీళ్ళంతా ఆనందంగా ఉన్నారా అర్జున ప్రద్యు సుఖమాస్తే ప్రద్యుమ్నుడు సుఖంగా ఉన్నాడా అనిరుద్ధ వర్ధతే అనిరుద్ధుడు సుఖంగా ఉన్నాడా సుషేణుడు చారుదేష్ణుడు సాంబుడు ఋషభుడు అందరూ కుశలమేనా అర్జున శృతదేవుడు ఉద్ధవుడు నందుడు సునందుడు అందరూ బాగున్నారా అర్జున అంటూ ధర్మరాజు ఉద్విగ్నమైనటువంటి మనస్సుతో అర్జునుడుని అడుగుతూ ఉన్నాడు అర్జునుడు అప్పటికే కన్నీరు కారుస్తూనే ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ ఓం అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చేయమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ